Nellore city జెండా వీధి క్రాస్ రోడ్ గరిసె వీధి నందు కరెంట్ ట్రాన్స్ఫారంలో వర్షాల వల్ల పొగ రావడంతో ఇక్కడి స్థానికులు ఇబ్బంది పడుతున్నారని జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ మరియు వారి సిబ్బంది కరెంట్ ఆఫీస్కి వెళ్లి ఏఈ నరసుల గారికి తెలపడంతో వారు వారి సిబ్బంది వెంటనే విచ్చేసి పాత ట్రాన్స్ఫారం తీసి కొత్త ట్రాన్స్ఫారం పెట్టడం జరిగింది. స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శ్రీమంతుల కిషోర్కి స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ ఇదంతా మంత్రి పొంగూరు నారాయణ గారు, జనసేన పార్టీ నగర ఇన్ఛార్జ్ సుజయ్ బాబు గారి మరియు కరెంట్ ఆఫీస్ ఏఈ నరసుల్లా గారికి మరియు వారి సిబ్బందికి వారందరి సహకారంతోనే ఇవన్నీ చేయగలిగానా ఇవన్నీ చేయగలిగామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైతన్య, షాకీర్, సుబ్రహ్మణ్యం తదితరులు స్థానికులు పాల్గొనడం జరిగింది. అనంతరం శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడాడు.
సన్న బోల్డ్ కంటే పెద్ద బోల్డ్
పెద్ద సంగతి అయినా, పెద్ద సంగతి అయినా.
పనులు చేపిస్తున్నావా లేదా?
అదే నేను చెప్తున్నానా, అంత ఓపికగా బాగా కష్టపడి.
మీ మీ లాంటి వాళ్ళు మీ లాంటి వాళ్ళ ఆశీర్వాదం మాకు.
శేఖరన్న ఇట్లా పెద్దయినా.
చేస్తే పని అయిపోతుంది కదా. అడుగుతారు కదా ఏమి సరే తీసుకోపా. రాలేదు కదా. ఎంత? క్లాంప్ బయటకు వచ్చేస్తుంది, క్లాంప్ బయటకు వచ్చేస్తుంది.
అందరికీ నమస్కారం. నేను ఉదయాన్నే నలభై ఏడో డివిజన్కి విజిట్కి వస్తానండి. ఈడ కరెంటు అప్ అండ్ డౌన్ అవుతుందనేసి స్థానికులు చెప్పారు. సరే, స్థానికులు చెప్పగానే నసరుల్లా సారు, ఏఈ సారు కోటమిట్ట సార్కి కలిసి సమస్య వివరించాను. సార్ వచ్చి వెంటనే స్పందించి వాళ్ళ సిబ్బంది పురమాయించారు. వాళ్ళు వచ్చి లైన్ మ్యాను, వాళ్ళ పేర్లు పనిచేసే వాళ్ళ పేర్లు, వాళ్ళు కరెంట్ ఎక్కి పనిచేస్తున్న ప్రాణాలు తెగించి లైన్ మ్యాన్ ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారని వాళ్ళ పేర్లు Sabeer line man, Seenu line man అన్న, వెంకటేశ్వర అన్న line man, Kumar line man, Abul Bakkar line man, Kishore అన్న line man, Brahmam line man, Raju Rajanna line man. వీళ్ళందరూ ప్రాణాలు తెగించి ఏడ ఉన్న సమస్య అన్న ఇట్లా లైను లో లో వెల్టే లో వోల్టేజ్ వస్తుంది అంటే చాలు వెంటనే స్పందించి ఆడ వెంటనే ఒక రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మాకు పనులు చేస్తున్నారు. వీళ్ళు ప్రాణాలు తెగించి చేస్తున్నారు కాబట్టి ప్రజలు వీళ్ళని గౌరవించి వాళ్ళ అనుకూలంగా వాళ్ళకి స్పందించాలని కోరుకుంటున్నాను. అలాగే మా సిబ్బంది కూడా వెంటనే మా కంపెనీ నెంబర్ పిలంగానే ప్రతి విషయానికి మా కంపెనీ నెంబర్ స్పందించి వెంటనే పాల్గొన్నారు. వాళ్ళు ఎన్ని పనులున్నా ఆపుకొని నా కోసం పనిచేస్తున్నారయ్యా. వాళ్ళకి ఈ నాకు వీళ్ళు వార్డులో వాళ్ళు పని చెప్పిన దానికి లైన్ మ్యాన్ వాళ్ళకి, నసరుల్లా సార్కి ప్రతి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చైతన్య. నేను ఫార్టీ సెవెన్ డివిజన్ నుంచి వస్తున్నాను. ఇది సిక్స్టీ టూ బూత్. మేము కిషోర్ అన్న, మా కూటమి ప్రభుత్వం అందరు కలిసి, అన్నకి చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి ట్రాన్స్ఫారం గురించి మాకు ఇంట్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు చెప్పంగానే అన్న వెంటనే దాన్ని తీసుకునేసి గవర్నమెంట్ వాళ్ళని తీసుకొని కరెంటు సిబ్బందిని అందరినీ తీసుకొని అన్న వెంటనే స్పందించారు. వాళ్ళందరినీ కొంచెం గుర్తించి గవర్నమెంట్ వాళ్ళకు కూడా తగింది చేయాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
ఇలా మా ఇంట్లో లో వోల్టేజ్ వల్ల ఫ్రిడ్జ్, ఫ్యాన్, లైట్లు అన్నీ ఆగిపోతున్నాయి అప్పుడప్పుడు. అందువల్ల లైన్ మ్యాన్ వాళ్ళు చూడాలని చెప్పారు. ఇలా కిషోర్ అన్న వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు చూస్తున్నారండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.